Welcome to Telugu speed news. Kurnool జిల్లా ఎమ్మిగనూరులో ఎన్డీఏ పొత్తు వికటించింది. టీడీపీ, జనసేన, బీజేపీ జెండాలు చేతబట్టి భారీ ర్యాలీతో బయలుదేరి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని ఎన్నికల అధికారి చిరంజీవి దగ్గర నామినేషన్ దాఖలు చేశారు. అయితే నిన్నటి రోజు అధిష్టానం ప్రకటించిన ఉమ్మడి అభ్యర్థి బివి జయనాగేశ్వరరెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. మురహరి రెడ్డి మాట్లాడుతూ పొత్తులో భాగంగా టీడీపీ అభ్యర్థిని ప్రకటిస్తే తాను మాత్రం బీజేపీ, జనసేన నాయకులను పట్టించుకోలేదని వారన్నారు. అందుకే ఇవాళ ఉమ్మడి జనసేన బీజేపీ ఆధ్వర్యంలో నామినేషన్ వేశానని, తనకు అధిష్టానం నుండి బీఫామ్ వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశాడు. ఇదిలా ఉండగా అసలు ఈ ఎన్డీఏ కూటమిలో కార్యకర్తలు ఎటువైపు వెళ్లాలో అర్థం కాక అయోమయంలో పడ్డారు. మరి దీనిపై ఉమ్మడి అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకుని ఎవరికి బీఫామ్ ఇస్తుందో వేచి చూడాల్సిందే. మరి.
ఉమ్మడి అభ్యర్థిగా ఎమ్మిగనూరు నియోజకవర్గానికి ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు నేను నామినేషన్ వేసినాను. ఎమ్మిగనూరు ప్రజలు మూడు పార్టీలోన ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు నాకు సహకరించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి మూడు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలకి మరియు ప్రజలకి అందరికీ నేను హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను. నాకు ఇంతమంది ప్రజాదరణ, ఈరోజు ఇంతమంది వచ్చి నాకు సహకరించినందుకు మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఉమ్మడి అభ్యర్థిగా నాకు బీఫారం వస్తుందని నాకు దృఢమైన నమ్మకంతో విశ్వాసంతో నేను ఈ పని చేసినాను. ఎందుకంటే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ ప్రతి బూత్లో బలంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర పార్టీ కానీ కేంద్ర పార్టీ కానీ గుర్తించి ఉమ్మడి ఎన్డీఏలో నాకు పార్టీలో ఉమ్మడి అభ్యర్థిగా నాకు బీఫారం ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఆ భగవంతుడిగానే నాకు సహకరించాలని నేను కోరుకుంటున్నాను.
ఇప్పటికే ఉమ్మడి అభ్యర్థిని ప్రకటించినారు కదా, మళ్ళా మిమ్మల్ని ప్రకటిస్తారని మీరు అనుకుంటున్నారా?
బీఫారం ఇంకా ఇయ్యలేదు, బీఫారం ఇచ్చే వరకు ఉంటుంది. కాబట్టి ఏ మార్పులు ఏ చేర్పులు ఇప్పుడు నిన్న మీరే చూస్తారు. నిన్ననే కొన్ని అసెంబ్లీలోన అభ్యర్థులు మార్చున్నారు, పార్టీ మార్పులు జరుగుతున్నాయి. కాబట్టి ఒక అవకాశం నాకు వస్తుందని నేను అనుకుంటున్నాను.